Modi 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 Modi. విశ్వనాయకుడు రాయలసీమ నడిబొడ్డున అడుగు పెట్టాడు. వారికి మోదీ మోదీ మోదీ. ఇప్పుడు భారత ప్రధాన మంత్రి విశ్వనాయకుడు రాయలసీమ నడిబొడ్డున అడుగు పెట్టింది. వారికి మనందరం లేచి కరకరాల ధ్వనులతోటి స్వాగతం సుస్వాగతం. పెద్దలు భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రభాగాన్ని నిలిపిన మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారికి యూత్ ఐకాన్ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాము. నారా లోకేష్ గారు స్వాగతం పలుకుతారు. చాలు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ తరఫున సన్మానం చేశారు భారత ప్రధానమంత్రి గారికి. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు భారత ప్రధానమంత్రి గారికి సన్మానం చేస్తారు. దగ్గర పండి లాభార్థి. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున కొణిదెల నాగబాబు గారు భారత ప్రధానమంత్రి గారికి సన్మానం చేస్తారు. కొణిదెల నాగబాబు గారు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. అన్నా, ఇప్పుడు అందరూ దయచేసి వారి వారి స్థానాల్లో ఉపస్థితులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇప్పుడు లబ్ధిదారులందరికీ కూడా మన భారత ప్రభుత్వం తరపున ఎవరైతే అట్టడుగు వర్గాలు అంత్యోదయాన్ని స్ఫూర్తిగా పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారు ఆ లబ్ధిదారులకు సన్మానం చేస్తారు.
లబ్ధిదారులు అందరికీ కూడా స్వయంగా నరేంద్ర మోడీ గారు భారత ప్రభుత్వం దగ్గర లబ్ధి పొందినటువంటి సంక్షేమ పథకాలు అందుకున్నటువంటి మహిళా మనులకి సత్కారం స్వయంగా ప్రధానమంత్రి గారు చేస్తారు. వాతావరణం నుంచి మనం అధోగతి పాలయ్యాం, వలసలు పోతున్నాం, కరువు కాటకాల్లో చిక్కుకుంటున్నాం. ప్రత్యేకంగా రాబోయే ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు తిరిగి మనం గెలిపించి పంపించాలనేటువంటి ఆతృత మనలో కనిపిస్తుంది. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
పెద్ద పెద్దలు, పూజ్యులు, మన భారత
కూటమి అభ్యర్థులను గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై హింద్.
దయచేసి కార్యకర్తలందరూ కూడా కుడివైపు ఉన్నటువంటి ముందు వైపున కొన్ని సీట్లు ఖాళీ ఉన్నాయి. దయచేసి కార్యకర్తలందరూ కూడా వాటిని ఫుల్ఫిల్ చేయాలా. చెప్తాను చేయాలి.
అందరికీ నమస్కారం. ఇవాళ నరేంద్ర మోడీ గారు మన ముందుకు వస్తున్నారు. మనకు అనేక రకాల విషయాలను తెలియజేస్తారు. అయితే మనందరికీ కూడా ఒక గొప్ప అవకాశం స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఆయనతో మీరు ఎప్పటికప్పుడు సంవాదం చేయొచ్చు. మీకు అనేక రకాల ఆలోచనలు ఉండొచ్చు. ఆలోచనలన్నీ నరేంద్ర మోడీ గారితో పంచుకోవడానికి నరేంద్ర మోడీ గారు తను ప్రత్యేకంగా నమో యాప్ అని తయారు చేశారు. నరేంద్ర మోడీ గారి యాప్ ఏదైతే ఉందో మీరందరూ కూడా అత్యంత సులువుగా దాంట్లో మీరు చేరొచ్చు. మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారు దేశ వ్యాప్తంగా ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎటువంటి ప్రణాళికలు చేస్తున్నారు, దేశ అభివృద్ధి కోసం ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు, మీకు కూడా ఏమైనా అనిపిస్తే దాంట్లో పెట్టొచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా ఫోటోని తీస్తే ఆ ఫోటోని అప్లోడ్ చేయొచ్చు. అలాగే అనేక రకాల సమాచారాన్ని ఈ నమో యాప్ ద్వారా అందరికీ అందించవచ్చు. మీ అందరి దగ్గర మీ చేతిలో ఉన్న అస్త్రం మీ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్, మీ యొక్క ఐఫోన్, దీంట్లో మీరు తప్పనిసరిగా ఈ యొక్క నమో యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. నమో యాప్ ని డౌన్లోడ్ చేసుకోవడం చాలా సులువు. పద్దెనిమిది వందలు నెంబరు పద్దెనిమిది రెండు సున్నా సున్నా ఇరవై తొంభై తొమ్మిది వందల ఇరవై. మరొకసారి నెంబర్ చెప్తాను, ఇది టోల్ ఫ్రీ నెంబర్ పద్దెనిమిది సున్నా సున్నా తొంభై ఇరవై తొంభై తొమ్మిది వందల ఇరవై. ఈ యొక్క నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ని మీరు మిస్ కాల్ ఇస్తే మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి విత్ ఓటీపీ అని వస్తుంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఆ ఓటీపీ ఏదైతే మీకు జనరేట్ అవుతుందో తద్వారా మీరు నమో యాప్ లోకి వెళ్ళొచ్చు. నిరంతరం నరేంద్ర మోడీ గారితో మీరు సంవాదం చేయొచ్చు, ఆయనతో మాట్లాడొచ్చు, అనేక రకాల విషయాలు తెలుసుకోవచ్చు. దేశంలోనే ప్రపంచంలోనే ప్రజలందరి చేత ఎప్పటికప్పుడు మాట్లాడుతున్న ఏకైక వ్యక్తి మన్ కీ బాత్ తో పాటు నమో యాప్ ద్వారా ఆయన అందరికీ చేరువవుతున్నారు. మనందరం కూడా తప్పనిసరిగా ఈ యొక్క నమో యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఎప్పటికప్పుడు నరేంద్ర మోడీ గారితో సంవాదం చేయటం, ఆయన సంబంధించిన అనేక విషయాలు తెలుసుకునే పని చేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ దయచేసి కూర్చోండి, అందరూ కూర్చోండి. రోడ్లో ఉండే వాళ్ళందరూ కూడా మీటింగ్ మీరంతా వచ్చేయండి, కూర్చోండి.
ఇప్పుడు మనం అందరి ప్రియతమ నాయకుడైన power star Pawan Kalyan ప- పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తనయుడు పెద్దలు నాగబాబు గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
పెద్దలు నాగబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.